శ్రీ సుభద్ర సమేత ప్రసన్నాంజనేయ ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, వర్రా వెంకటరెడ్డి గారు, mellacharuvu వారి జత పోటీలో ఉన్నాయి. ఒకటవ రౌండ్ 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. కుడివైపు ఎల్పటి గిత్త వర్రా వెంకటరెడ్డి గారిది, గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారిది దాపటి గిత్త లెఫ్ట్ గిత్త.
ఫస్ట్ ప్రైజ్ ఎంత దీనికి? బుల్లెటా? వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, వరంగల్ సంబంధించిన
వాడికాడు వాళ్ళు ఆ పేరు పెట్టుకోరు అంతే వాళ్ళు.
అంతేనా?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, వర్రా వెంకటరెడ్డి గారు, mellacharuvu, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆర్ఆర్ Bulls రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అగ్ని జూనియర్ అఖండ ఈ గిత్తల పేర్లు. అగ్ని లెఫ్ట్ గిత్త, జూనియర్ అఖండ కుడివైపు ఎనపటి గిత్త. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొప్పురావూరు ప్రదర్శన నిర్వాహకులు పశు పోషకులు తోట శ్రీనివాసరావు గారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎవరండి ఆయన? తోట ఆయన వచ్చి ఆయన కుప్పురావురా, గుంటూరు జిల్లా.
మీ జిల్లా.
మా జిల్లా కాదు, పల్నాడు జిల్లా. మాది జిల్లాలు మారి నీకు తెలియదేమో నీకు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, వర్రా వెంకటరెడ్డి గారు mellacharuvu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అట్నే మెయిన్ ఎక్కేది పోరాళ్ళు.
టైం అంతా వేస్ట్ అవుతున్నారు.
దెబ్బ పడలే, దెబ్బ పడలే. వాళ్ళు వీడియో తెస్తుండలే. నీకు అర్థం ఉంది ఏంది ఇప్పుడు?
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, వర్రా వెంకటరెడ్డి గారు mellacharuvu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. RR Bulls రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పశుపోషకులు కొప్పురావూరు ప్రదర్శన నిర్వాహకులు తోట శ్రీనివాసరావు గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, వర్రా వెంకటరెడ్డి గారు mellacharuvu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, వర్రా వెంకటరెడ్డి గారు mellacharuvu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. గత సంవత్సరం రికార్డు 4750 అడుగులు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, వర్రా వెంకటరెడ్డి గారు mellacharuvu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ Bulls రోహన్ బాబు గారు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, వర్రా వెంకటరెడ్డి గారు, mellacharuvu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఆర్ఆర్ Bulls రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. ఆ తదుపరి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో పునాది తేజస్విని రెడ్డి గారు, గోళ్ల విడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. ఆర్ఆర్ Bulls రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది.
నాలుగో తత్వారు బయలుదేరి రావాలండి. ఐదో తత్వారు రెడీగా ఉండాలి. ఆరు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. ఇప్పటి వరకు 9 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 10 నిమిషాల్లో డ్రా తీస్తారండి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 2 నిమిషములు ఉన్నది. 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగాలి. వస్తున్నాడు, కర్ర తీసుకొస్తున్నాడు. కర్ర టేపు పట్టుకెళ్ళయ్యా. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, వర్రా వెంకటరెడ్డి గారు mellacharuvu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. ఒక్క నిమిషము ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు సమయము పూర్తయినది. GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వర్రా వెంకటరెడ్డి గారు, mellacharuvu, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 3840 అడుగుల 9 అంగుళములు. 3840 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.